Hi hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఏ rice చేసి చూపిస్తున్నానో ఒక్కసారి గెస్ చేయండి. గోంగూర rice అండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేస్తే చూస్తుంటే తినాలనిపిస్తుందా? మరి ఆలస్యం చేయకుండా నేను ఈ రెసిపీ ఎలా చేస్తానో చూసేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఒక వన్ కప్ లేకపోతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ను ఒక హాఫ్ అన్ అవర్ నేను నీళ్ళలో నానబెట్టి ఉంచానండి. బాస్మతి rice ఎప్పుడైనా వాటర్లో నాని ఉంచితే బాగుంటుంది. దానిని మనం పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను గోంగూరను తీసుకున్నానండి. గోంగూర కూడా నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అంటే రైసు, గోంగూర ఆకు రెండు ఒకే క్వాంటిటీలో ఉండాలన్నమాట. ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ నేను గోంగూరను తీసుకొని దానిని శుభ్రంగా కడిగి ఎక్కడ మనకి మట్టి లేకుండా శుభ్రం చేసుకోవాలి. దానిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను మిక్సీ జార్ని తీసుకొని దాంట్లో రెడ్ చిల్లీని నేను వేసానండి. తరువాత జింజర్ని ఒక చిన్న ముక్కని వేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని మనం మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా మనం మిక్సీ చేసుకున్న తర్వాత అదే దానిలో మనం గోంగూరని కడిగి పెట్టుకున్నాం కదా, దానిని మనం వేసేయాలి. వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు కొంచెం వాటర్ అయితే వేయాలండి. మనము స్మూత్ పేస్ట్ కింద మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా పేస్ట్ వచ్చిందో చూద్దామా? ఈ విధంగా ఉండాలండి. అంటే అసలు ఎక్కడ ఆకు లేకుండా బాగా పేస్ట్గా అయిపోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో నేను ఒక ఫైవ్ స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కావాలంటే ఎక్కువైనా వేసుకోండి, మంచి రుచికరంగా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ లవంగాలను ఒక ఆరు ఏడు దాకా వేసుకున్నానండి. లవంగాలు వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తరువాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలండి. దీనిని బాగా మనం వేయించుకోవాలి. ఎందుకంటే మనం గోంగూర మిక్సీ చేసుకున్నప్పుడు అసలు మనం ఫ్రై చేయకుండా పచ్చిగా గ్రైండ్ చేసాం కదా, అందుకని ఆ పచ్చితనం అంతా పోవాలన్నమాట. పచ్చితనం పోయేంత వరకు మనం గోంగూరని బాగా మనం ఫ్రై చేయాలి. తరువాత పసుపుని ఒక స్పూన్ అనేది వేసుకున్నాను. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలబెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు గోంగూర పచ్చితనం అనేది ఆల్మోస్ట్ ఆల్ పోయింది. మనం వేసిన ఆయిల్ కూడా పూర్తిగా గోంగూరలోకి అబ్జార్బ్ అయ్యింది. ఇటువంటి సమయంలో మనం ఏం చేయాలి అంటే మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. రైస్ని వేసిన తరువాత మనము ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అంటే గోంగూర అంతా రైస్కి బాగా పట్టే విధంగా కలపాలి. కలిపిన తరువాత మనం ఏమి చేయాలి అంటే, నేను చేస్తున్న ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. తరువాత ఒక స్పూను లేకపోతే హాఫ్ స్పూన్ అనేది గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది ఈ సమయంలోనే వేయండి. అప్పుడే మనము తింటున్నప్పుడు కూడా ఆ గరం మసాలా ఫ్లేవర్ అనేది బాగా మనకు తెలుస్తుంది. తరువాత నేను ఇక్కడ టూ కప్స్ అనేది వాటర్ పోస్తున్నానండి. ఒకవేళ మీకు పొడి పొడిగా కావాలి అంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. కొంచెం ముద్దగా ఉంటే బాగుంటుంది అంటున్నప్పుడు టూ కప్స్ వాటరు వేసుకోండి. నాకైతే ఎక్కువ పొడి పొడిగా అవసరం లేదు, అందుకే నేను ఇక్కడ టూ కప్స్ అనేది వాటర్ వేసాను. తరువాత ఈ సమయంలోనే ఒక స్పూన్ అనేది రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. ఈ ఈ సమయంలోనే వేయండి, ముందుగా మాత్రం రెడ్ చిల్లీ పౌడర్ అస్సలు వేయకండి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపి కుక్కర్ మీద మూత పెట్టి ఒక టూ విజిల్స్ రావాలండి. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం బియ్యం నానబెట్టాం కదా, అందుకని. ఒకవేళ బియ్యం నానబెట్టలేదు అంటే త్రీ విజిల్స్ అనేది తెప్పించాలి. చూడండి, ఎంతో రుచికరమైన గోంగూర rice అనేది తయారైంది. చాలా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు కూడా ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe. Please like చేశారా? రెసిపీ నచ్చిందా? నచ్చితే మరి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకే.